Welcome to Mallika kitchen. Today recipe వచ్చి మసాలా ఉద్దివడలు ఎలా చేయాలో చూద్దాం. ఇలాగా ఒక 5 అవర్స్ నానబెట్టిన ఉద్దులు తీసుకొని మనం 5 అవర్స్ కానీ లేదంటే ఓవర్ నైట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలంటే నైట్ నానబెట్టుకోవాలి. లేదు ఈవినింగ్ స్నాక్స్గా చేయాలంటే మార్నింగ్ నానబెట్టుకున్న ఈవినింగ్ చేసుకోవచ్చు. ఎలాగైతే 5 అవర్స్ నానాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న పిండిలో సరిపడినంత సాల్టు, పచ్చిమిర్చి, అల్లము, ఆనియన్స్, కొత్తిమీర, మిరియాలు మెయిన్ అండి మసాలా ఉద్దివడకి. సో వేసుకొని ఇప్పుడు బేకింగ్ సోడా, బియ్యపిండి ఒక స్పూన్. ఎందుకంటే బియ్యపిండి పైన క్రిస్పీనెస్ వస్తుంది, లోపల మెత్తగా ఉండడానికి బాగా వస్తుంది. సో ఖచ్చితంగా బియ్యపిండి వేస్తే చాలా బాగా వస్తాయి. అలా వేస్తే ఏంటంటే పైన క్రిస్పీనెస్ ఏం రాదు, అంటే మెత్తగా ఉంటాయి వడలు. సో ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించినట్టు నేను కలుపుతున్నట్టు మొత్తం కలుపుకోవాలి. చూడండి ఇలాగా కలిపేసుకొని సో మనం ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని వేడి చేయాలి. ఇలాగ నేను చూపించినట్టు వేయాలి. ఏంటంటే మనం వడ వేసేటప్పుడు మనం నీళ్ళు అద్దుకుంటూ వేయాలి. అలాగే వేస్తే మన చేతికి అంతా అంటుకుపోతుంది. చూడండి ఇవి మనం లో ఫ్లేమ్లోనే వేయాలి. ఏంటంటే సిమ్లో పెట్టిన తర్వాత మాత్రమే వేయాలి. హై ఫ్లేమ్లో ఎప్పుడు మనం ఉద్ది వడని వేయకూడదు. ఎందుకంటే హై ఫ్లేమ్లో వేయడం వల్ల పైన కలర్ వస్తుంది కానీ లోపల పిండి ఉడకదు. అప్పుడు పచ్చి పచ్చిగానే ఉంటుంది, తినడానికి కానీ ఇష్టపడరు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే బాగా వస్తుంది. చూడండి ఇలాగా బాగా ఇలా కాల్చిన తర్వాత మన ఉద్దివడలు రెడీ. Thanks for watching.